Telugu film ఇండస్ట్రీలో ఎన్నో కాంబినేషన్లు ఉన్నా కూడా బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇక అంచనాలు కూడా తారాస్థాయిలో ఉంటాయి. సింహ సినిమాతో మొదలైన ఈ యొక్క కాంబినేషన్ ఇప్పటికే బాక్స్ ఆఫీస్ వద్ద హిట్స్తో షేక్ చేస్తూనే ఉన్నాయి. దాదాపు బాలకృష్ణ పని అయిపోయింది అనుకున్న తరుణంలో బోయపాటి శ్రీను రంగంలోకి దిగి బాలకృష్ణను బాక్స్ ఆఫీస్ షేక్ చేసేలా చేస్తూ ఉంటాడు. ఇక వీరిద్దరి కాంబినేషన్లో ఇప్పటికే మూడు హ్యాట్రిక్ హిట్లు సినిమాలు వచ్చాయి. వీరిద్దరు కలిసి ప్రస్తుతం akhanda two cinema చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించింది చిత్రబృందం. ప్రస్తుతం ఈ యొక్క సినిమాకు సంబంధించిన టీజర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క సినిమా టీజర్పై అంచనాలు ఉండడం అనేది సహజంగానే జరుగుతూ ఉంది. అయితే వీటన్నిటిని మించి ఈ యొక్క టీజర్ అందించాడు బోయపాటి శ్రీను. ముఖ్యంగా బాలకృష్ణని చూపించిన విధానం నెక్స్ట్ లెవెల్లో ఉంది. నా శివుడు అనుమతి లేనిది ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అనే డైలాగ్తో మొదలైన తాండవం చివరి వరకు కొనసాగుతూనే ఉంది. త్రిశూలంతో మొదలైన విధ్వంసం రోమాలు నిక్కబొడుచుకునేలా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా వీరిద్దరి కాంబినేషన్లో మరో హిట్ సినిమా ఖాయమని బల్లగుద్ది చెప్పవచ్చు. బాలకృష్ణ అభిమానులు కాలరెగరేసుకొని ఈ యొక్క సినిమా ప్రమోట్ చేయొచ్చు. అంత అద్భుతంగా డిజైన్ చేశారు బోయపాటి శ్రీను. ఇక టీజర్ చూస్తుంటే ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తున్నట్లు కామెంట్లు చేస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. ఇక ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను నందమూరి అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే Balakrishna die hard fans Akhanda two టీజర్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయనే చెప్పాలి. టీజర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు సినిమా విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ రికార్డులను సృష్టిస్తుందో వేచి చూడాలి.